దిగజారిపోయిన రాజకీయాలు చేస్తున్నారు, ఎంత మీ ఉనికి కాపాడుకునే కోసం మీరు రాజకీయాలు చేస్తున్నారో అందరికీ అర్థమైపోయింది. మీరు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ఈడ్చి ఈడ్చి కొట్టాల. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి ఆయన ఒక నిదర్శనం అన్న విషయం మీకు అర్థమైపోయింది. మీరు ఏదైతే జ చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో మీరు ప్రపంచ స్థాయిలో మీకు తెలిసింది. మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హతే మీకు లేదు. మరి అంతేకాకుండా మీరు ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నారు. మరి దళి దళితులకు ఇస్తున్న సంక్షేమ పథకాలు మీరు ఏ విధంగా రద్దు చేశారో తెలుసు. మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారినే మీరు విమర్శించారన్న విషయం మీరు మర్చిపోయారు. అంతేకాకుండా మరి ఎస్సీ సప్లాన్ ఏం చేశారు, మీరు ఏ విధంగా నిధులు మళ్ళిచ్చారో మీకు తెలీదా? మీరు న్యాయమైన బద్ధమైన కేసుల గురించి పరిశ మీరు పరామర్శిస్తే బాగుంటుంది. సొంత జిల్లా అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే కూడా నలభై రెండు మంది చనిపోతే మీరు పరామర్శించలేదు. మరి మీరు ఈరోజు పరామర్శించి నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలను ఈరోజు తిరుగుతున్నారు. ఐదు సంవత్సరాల్లో మీరు ఎంతమంది దళితుల్ని పరామర్శించారు, దళితుకి ఏ విధంగా న్యాయం చేశారో చర్చించడానికి సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మరి ఈరోజు మీరు దయ్యాలు వేదాలు అన్నిచ్చినట్లుగా మాట్లాడుతుంటే ప్రజలు ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేదు. మీరు ఏం మాట్లాడుతున్నారో తెలుసు. చట్టం తన పని చేసుకుపోతుంది. లా అండ్ ఆర్డర్ గత ఐదు సంవత్సరాలుగా లా అండ్ ఆర్డర్ లేక ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారో తెలుసు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సక్రమంగా జరుగుతుంది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అని నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి పోలవరం పనులు మొదలైనాయి, అమరావతి పనులు మొదలై ప్రతి ఊరిలోనూ పల్లె పండుగ కార్యక్రమాలు, ప్రతి ఊరిలోనూ సీసీ రోడ్లు, డ్రైనేజీలు పనులు చేస్తున్నాం. మరి R and B pot holes, R and B pot holes ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలు ప్రశాంతంగా రోడ్ల మీద వెళ్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన పని కాదా? మీకు అభివృద్ధి కనిపించటం లేదా? విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు కాదా? ఆ రోజు మేము ఆ ప్రతిపక్షంలో ఉన్న పోరాటం చేశాం. ఈరోజు విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని మేము కాపాడే విషయం మీకు తెలీదా? ఈరోజు రైల్వే జోన్ కావచ్చు, అంతేకాదు రాయలసీమని గతంలో అభివృద్ధి చేసిందే చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈరోజు మీరు ఐదు సంవత్సరాలుగా ఏ డిపార్ట్మెంట్ వైజ్గా తీసుకున్నా మేము చర్చించడానికి సిద్ధం. మళ్ళీ ఈరోజు ఈ పది నెలల్లోనే రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టులు మొదలైనాయి, పరిశ్రమలు మొదలైనాయి. మరి అంతేకాకుండా మరి కర్నూలు కావచ్చు, కడపలో కావచ్చు, ఈరోజు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మీకు తెలుసు. మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తిరిగి ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చాం. మీరు ఐదు సంవత్సరాలు ఎలాంటి పరిశ్రమ తీసుకొచ్చారు, ఎంత పెట్టుబడులు పెట్టించారు? ఉన్న పరిశ్రమలే జే ట్యాక్స్ కట్టలేక తరలిపోయాయన్న విషయం ప్రపంచానికే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇది అభివృద్ధి కనిపించడం లేదా?
ఈరోజు కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమలు తీసుకురావడం వల్ల రోజుకి ఎంత రాష్ట్రానికి సంపద వస్తుందో మీకు తెలీదా? మరి మీరు ఏం తీసుకొచ్చారు? మీరు ఈరోజు మేము కడపలో ఈరోజు మళ్ళీ స్టీల్ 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 హుక్ కూడా, విశాఖ హుక్కు, ఆంధ్రలో హుక్ అని ఆ రోజు ఎలాగ నిలబెట్టామో ఈరోజు కడపలో కూడా స్టీల్ ప్లాంట్ మళ్ళీ మొదలు పెట్టబోతున్నాం. ఈరోజు తాగునీరు సాగునీరు అందించింది చంద్రబాబు నాయుడు గారు గతంలో. మళ్ళీ ఈరోజు తాగునీరు సాగునీరు ప్రజలందరికీ, రైతన్నులందరికీ అంది అందజేస్తున్నామన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధిలో భాగం కాదా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీరేం చేశారు? బీసీలకు ఏ విధంగా గౌరవించారు, ఎస్సీలకు ఏ విధంగా గౌరవించారో మీకు అందరికీ తెలీదా? మరి బీసీ బడుగు బలహీన వర్గాలు చదువుకునే పిల్లలకు గురుకుల పాఠశాలలు కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, మీరు గాలికి వదిలేశారు. మేము అధికారంలోకి రాగానే ఒక పక్క గురుకుల పాఠశాల రెనోవేషన్ చేస్తున్నాం, బీసీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, నాణ్యతమైన భోజనం ఇస్తున్నాం, కావాల్సిన వసతులు ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు గతంలో నా బీసీలు నా బీసీలను ఓటేయించుకున్నారే తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎన్నిసార్లు అమ్మఒడి ఇచ్చారు? మీరు ఎన్నిసార్లు అమ్మఒడి ఇచ్చారో చెప్పండి. మీరు ఆ రోజు ఏం చెప్పారు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నారు. మీరు ఎంతమందికి అమ్మఒడి ఇచ్చారు? మేము ఈరోజు తల్లి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ మేము తల్లి వందనం ఇవ్వబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం. మహిళలు ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ కావాలి, ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రైనర్ కావాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలకు పెద్దపీట వేశారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి మహిళలకు ఈరోజు ఒక లక్ష రెండు వేల మందికి ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ వారికి ఉచితంగా టైలరింగ్ మిషన్ కూడా అందజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు తల్లి వందనం కింద మళ్ళీ మేము డబ్బులు ఇస్తున్నాం, పదహైదు వేలు ఒక్కొక్కరికి ఇస్తున్నాం. అంతేకాకుండా మహిళలకు ఆగస్టు పదహైదో తారీఖున ఫ్రీ బస్సు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం. రాష్ట్రం ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి డబల్ డబల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. మీకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, ఏంటబ్బా ఈ అతి తక్కువ కాలంలోనే ఒక్క సంవత్సరంలో అధికారంలోకి రాగానే అన్ని డిపార్ట్మెంట్లు అభివృద్ధి జరుగుతున్నాయి, ప్రజలు సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నారు. ఉచిత ఇసుక ఈరోజు మీ వాళ్ళు కూడా వైసీపీ నాయకులు కూడా ఉచిత ఇసుక వాడుకుంటున్నారు. అక్కడేం పార్టీలకి కులాలకి మతాలుగా ఏం లేదు. గతంలో ఇసుక ఏ విధంగా మీరు దోచుకున్నారో తెలుసు. ల్యాండ్ మైను వైను మీరు ఏ విధంగా దోచుకొని ఋషికొండల్లో ప్యాలెస్లు ఎలా కట్టారు, ప్రతి మీ నాయకులు ఏ విధంగా ప్యాలెస్లు కట్టుకున్నారు ప్రజలందరికీ అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే కూడా మీరు పరామర్శించలేరు. ఈ రోజు ఎక్కడ లేని బాధ్యత. అప్పుడేమో అధికారంలో ఉన్నప్పుడేమో గాల్లో తిరిగారు, ఇప్పుడు మీ ఉనికి చాటుకునే కోసం శవరాజకీయాలు చేయడం, ఈ ఓదార్పు యాత్రలు చేయడం, ఈ పరామర్శ చేయడం మీ మీకు తగ్గ మెంటాలిటీ, మీ మీ మెంటాలిటీ ఏంటనేది ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. మేము ఈ ఒక్క సంవత్సరంలో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఇలా చీప్ పాలిటిక్స్ చేయడం వల్ల ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలియజేస్తున్నాం.